Hi friends, welcome to my channel Pushpa cooking and activities. నేనైతే చాలా బాగున్నానండి దేవుని దయ వల్ల. మీరైతే ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు బ్లాగ్లో అయితే ఎగ్స్ అయితే అయిపోయినాయండి. ఎగ్స్ అయితే తీసుకొచ్చారు. అంతకుముందు వ్లాగ్లో కూడా చూపించాను కదా ఎగ్స్ తీసుకొచ్చారని. ఎగ్స్ అయితే అయిపోయినాయి, అందుకని చెప్పేసి నేను గిన్నెలోకి స్టోర్ అయితే చేసుకుంటున్నాను. ఎగ్స్ అయితే బయట చాలా రేట్ అండి. ఒక్కొక్క గుడ్డు తెప్పించుకోవాలంటే గుడ్లు అనేది ఎప్పుడు అవసరం అవుతూనే ఉంటాయి కాబట్టి ఐదు ఆరు తెప్పించుకోవడం కన్నా ఇలా బాక్స్ తెచ్చి పెట్టుకోవడం చాలా బెటర్ అనిపించింది. ఇలా తెచ్చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే యూజ్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైతే ఇంట్లో ఏదైనా సరుకులు ఉండవో అప్పుడే ఇవి అవసరం అవుతాయండి అసలు. అందుకని చెప్పేసి ఇలా తెచ్చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇవైతే నేను కొన్ని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేద్దాం అనుకుంటున్నాను. వర్షాకాలం శీతాకాలం అయితే గుడ్లు అయితే నిలవ ఉంటాయి.
కనిపిస్తుందా బాగా?
ఎండాకాలం వచ్చేసరికి కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి గుడ్ల విషయంలో. బాక్స్ తెస్తే తొందరగానే ఆఫ్ చేసేయాలి, లేదంటే కొన్ని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం అంత హెల్త్ అయితే బాగోదు హెల్త్కి. కాకపోతే మరి ఏం చేస్తాం, ఒక్కసారి ఒక వారంలోనే ఒక పది రోజుల్లోనే అవచేసేయలేం కదా, మన వాడకాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే జున్నుగడ్డి ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను, జున్నుగడ్డి చేద్దామని. జున్నుగడ్డి చాలా బాగుంటుందండి, క్విక్గా అయిపోతుంది స్వీట్ మాత్రం. ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నప్పుడు ఫాస్ట్గా అయిపోవాలి, టేస్ట్ బాగుండాలి అంటే మాత్రం జున్నుగడ్డి మాత్రం చేసుకోవచ్చు అనమాట.
ఉందమ్మా నాది కూడా. అరే చూడవా.
జున్నుగడ్డి ఏదైనా జనరల్ స్టోర్స్లో అడిగితే చెప్తారండి.
ఆ.
జున్నుగడ్డి ప్యాకెట్ ఇమ్మంటే ఇస్తారు. ఒక జున్నుగడ్డి ప్యాకెట్కి అర లీటర్ పాలు కావాలి. నేను రెండు జున్నుగడ్డి ప్యాకెట్లు అయితే తెప్పించుకున్నాను. అది కూడా వాటర్ యాడ్ చేయని చిక్కటి పాలు అయితే కాసేసుకొని నానపెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను సాంబార్ ప్రీమిక్స్ అయితే చేసుకుంటున్నాను. సాంబార్ ప్రీమిక్స్ చేసుకుంటే తొందరగా ఎప్పుడైనా ఇడ్లీలోకి మార్నింగ్ పూట ఎప్పుడైనా సాంబార్ చేసినా చట్నీ చేసినా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళాలి అన్నా పిల్లల క్యారేజీలు కట్టాలి అన్నా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అందుకని నేను ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకొని ఒక్క కొద్దిగా అంటే అంటే కొద్ది గుప్పెడు పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేసేసి వేయించేసేసుకున్నాను. వేయించేసి పక్కన పెట్టాను అనమాట చల్లారే వరకు. ఇప్పుడు వేరొక బౌల్లో దాంట్లో కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా మిరియాలు, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఉహుం. ముందు వాము తాగు.
ఇప్పుడు అదే ప్యాన్లో అవి కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. దీంట్లోనే దా మీ క్వాంటిటీకి సరిపడా ఎంతైతే కందిపప్పు తీసుకున్నామో అంత క్వాంటిటీకి సరిపడా ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు నాకేమనిపించిందంటే దా కారపొడి ఎలా చేస్తామో అదే ప్రాసెస్ అనిపించింది. చాలా ఈజీ అండి చేసుకోవటం. ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది కూడా నేను టేస్ట్ చేసినప్పుడు ఎలా ఉందంటే, బయట ఇడ్లీ సాంబార్ అమ్ముతారు కదా, ఆ సాంబార్ ఏ విధంగా అయితే టేస్ట్ వచ్చిందో నాకు అదే టేస్ట్ వచ్చిందనమాట. అప్పుడే నాకు ఏమనిపించిందంటే బయట కూడా ఇలా చేస్తారేమో అనిపించింది. ఎప్పుడైనా హోటల్స్లో కానీ ఇలా పెట్టేసుకుని వెంట వెంటనే సాంబార్ చేసేస్తారేమో అన్నంత ఐడియా, అంటే అలా అనిపించింది అనమాట టేస్ట్ మాత్రం.
ఇక అవి కూడా వేయించేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత కందిపప్పు పొడి అయితే మిక్సీ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అది గ్రైండ్ చేశాక ఈ మసాలా దినుసులు కూడా మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసి ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న కందిపప్పు పచ్చనిపప్పు పొడి ఉంటుంది కదా, అది కూడా దీంట్లోకి యాడ్ చేసి ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. అంటే చేత్తో కదపడం కన్నా మిక్సీలో వేస్తే బాగా కలుగు కలుగు అంటే ఇదవుతుంది కాబట్టి మిక్స్ అవుతుంది కాబట్టి దాంట్లో అయితే మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఈ సీసాలో కంటైనర్లోకి అయితే నేనైతే స్టోర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చని. ఎప్పుడైనా సాంబార్ చేయాలి అంటే కొద్దిగా పిండి తీసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసేసి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ గిన్నెలోకి యాడ్ చేసేసి కొద్దిగా వాటర్ పోసి కలిపేసి ఉండలేకుండా కలిపి ఉంచేసుకొని మన ఉల్లిపాయలు టమాటాలు కోసి వేయించి కొద్దిగా పోసేదా లోపు ఇది నానిపోతుంది అనమాట. ఆ విధంగా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది సాంబారు. అందుకని నేనైతే కంటైనర్లోకి అయితే స్టోర్ చేసేసుకొని నాకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ నేనైతే మిక్సీ పొడిని అయితే తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసి వాటర్ పోసి ఉండల్లోకి అయితే కలిపేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఈలోపు ఏం చేస్తున్నానంటే ఇందాక నానపెట్టాను కదా పాలల్లో జున్నుగడ్డి, ఇది ఈ విధంగా ఉంటుంది. ఒక ఇరవై నిమిషాల పాటు నానపెట్టేసుకోవాలి. నానపెట్టిన తర్వాత పొయ్యి మీద పెట్టేసేసి ఒక మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వే అంటే కదుపుతూ ఉండాలి. ఈ జున్నుగడ్డి ఏంటంటే అట్ట సారగా బారుగా ఉండి కరిగిపోతాయి అన్నమాట. అవి కరిగిపోతూ ఉండి ఈలోపు నేను ఏం చేస్తానంటే అది మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి కలిపేసి పక్కన పెట్టేసి ఉంచేసాను. ఇప్పుడు సాంబార్లోకి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు అయితే కట్ చేసుకుందామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. అది కరిగేలోపు ఇవన్నీ కట్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఈలోపు ఆ మిక్స్ కూడా నానుతుంది, తొందరగా పనులు అయిపోతాయి అని చెప్పేసి నేనైతే టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోద్దండి సాంబారు, ఉడకపెట్టి పని లేకుండా ఈజీగా అయిపోద్ది అనమాట. చక్కగా నానపెట్టేసుకొని ఈ విధంగా కూరగాయలు కట్ చేసుకుని వేయించేలోపు అది నానిపోతుంది, చక్కగా మనం మిక్స్ చేసేసుకోవచ్చు. అయితే కూరగాయలు అయితే కట్ చేసేసి పెట్టుకున్నాను. కొన్ని ములక్కాయలు అయితే ఒక మూడు నాలుగు ములక్కాయలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. సరే ఏం చేద్దామంటే తాలింపు సాంబార్ కూడా తాలింపు వేసేద్దామని పాలు మరుగుతున్నాయి, అవి కరుగుతున్నాయి. ఒక పక్క ఒక పక్క పొయ్యి మీద అయితే పెట్టాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని సాంబార్కి సరిపడా వాటర్ని అది ఆయిల్ని సారీ ఆయిల్ని యాడ్ చేసి దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు అంటే ఇందాక వేసామనుకోండి టేస్ట్ కోసం చూడటానికి ఇంకా బాగుంటుందని చెప్పేసి వెల్లుల్లిపాయలు, తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు, దీంట్లో మస్తుగా ఇదైతే అవసరం, ఇంగువ అయితే అవసరం. ఇంగువ ఉంటేనే ఇంకా టేస్ట్ బాగుంటుంది సాంబారు. అవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయ ముక్కలు, ములక్కాయలు కూడా యాడ్ చేసేసి దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసేసి లైట్గా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకుంటున్నాను.
నాకైతే ఎంత ఈజీ అనిపించిందండి సాంబార్ ఆ ప్రీమిక్స్ చేసిన తర్వాత. వెంటనే ప్రీమిక్స్ చేసి వెంటనే సాంబార్ కూడా అయితే పెట్టేస్తున్నాను. అసలు ఇలా పెట్టుకుంటే నాకు ఎంత ఇష్టం అంటే ఇలా రెడీ చేసి పెట్టుకు, కానీ ఎప్పుడు పెట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా అనిపించింది. అది వేగేలోపు ఈలోపు ఇదైతే అంటే కరిగిపోయింది అని ఒక్కొక్కసారి మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. కరిగిపోయింది. అయితే ఒక జున్నుగడ్డ ప్యాకెట్కి అర లీటర్ పాలు అయితే తీసుకోవాలి. నేను రెండు జున్నుగడ్డ ప్యాకెట్లు తీసుకున్నాను, లీటర్ పాలు తీసుకున్నాను. దీంట్లో ఒక జున్ను జున్నుగడ్డ ప్యాకెట్కి ఒక టీ గ్లాస్ పంచదార ఖచ్చితంగా కరెక్ట్గా సరిపోయిద్దండి. నేను రెండు జున్నుగడ్డ ప్యాకెట్లు తీసుకున్నాను కాబట్టి రెండు టీ గ్లాస్ పంచదార అయితే యాడ్ చేశాను. చక్కగా నేను ఎప్పుడు చేసినా ఇదే క్వాంటిటీతో చేస్తాను, చక్కగా సరిపోద్ది. ఇక ఎక్కువ తక్కువ అయితే ఏమీ ఉండదు, అంత కొలతలతో చేసేస్తారనమాట చాలా ఈజీగా. ఈ విధంగా ఏం చేశానంటే చిన్న చిన్న బౌల్స్లో అయితే యాడ్ చేశాను. ఇది ఏంటంటే గట్టి పడిపోద్ది. గట్టి పడిపోయినప్పుడు స్పూన్తో మనం చక్కగా తినేసేయచ్చు. ఇంకొద్దిగా ఏం చేస్తాను, ఇంకొద్దిగా మిగిలింది ప్లేట్లోకి నెయ్యి రాసి దాంట్లో కూడా యాడ్ చేసేస్తే మనకి ఎలాంటి షేప్ కావాలంటే అలాంటి షేప్ ముక్కలు అయితే చేసుకోవచ్చు. అంటే ఇవాళ రిలేటివ్స్ వస్తా అన్నారు, అందుకని చేసి అందుకని చెప్పి ఇడ్లీ సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. దాంట్లోకి కొద్దిగా స్వీట్ కూడా పెడదామని చెప్పేసి నేను జున్నుగడ్డ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇవైతే ముక్కలైతే ఉడికిపోయినాయి, నీళ్ళైతే పోయలేదు. ఆ ఉల్లిపాయలు టమాటాలో ఉన్న వాటర్ కంటెంట్తోనే ఉడికిపోయినాయి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ అయితే యాడ్ చేసి యాడ్ చేసుకొని ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఉప్పు యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఉప్పు సరిపోయిందో చెక్ చేసుకొని ఇందాక నానపెట్టాను కదా మిక్స్, సాంబార్ మిక్స్, అది కూడా యాడ్ చేసేసుకొని కదిపి మరిగిస్తూ ఉండాలి. ఈలోపు ఏం చేస్తున్నానంటే నేను మామిడి అల్లం పచ్చడి అయితే చేద్దామని పావు కేజీ మామిడికాయలు అయితే మామిడి అల్లం ముక్కలు అయితే తీసుకొని రాత్రి కడిగేసేసి ఆరబెట్టేసుకున్నాను. దాన్ని తోలు తీసేసి ముక్కలు అయితే చేసి పక్కన పెట్టుకొని దానికోసం పావు కేజీ మామిడి అల్లానికి రెండు వందల గ్రాములు చింతపండు అయితే వేడి నీళ్ళల్లో నానబెట్టేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. ఈలోపు ఈ సాంబార్ అయితే మరిగింది. దీంట్లో ఉప్పు కారం సరిపోయిందో చెక్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉంచేసి పక్కన పెట్టేసి దాని పని అయిపోయినట్టే, అంటే రెడీ అయిపోయినట్టే. అయితే ఈ మామిడి అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను దీంట్లో దీనికోసం శనగ నూనె అయితే ఇంట్లో ఉంది, శనగ నూనె అయితే యూజ్ చేసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి దీంట్లో నేను పావు కేజీ దాకా నూనె తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ బాండిలోకి యాడ్ చేసి అల్లం ముక్కల్ని లైట్గా ఫ్రై చేసేసుకొని ఉంచుకోవాలి. మామిడి అల్లం పచ్చడి చాలా బాగుంటుందని చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే చక్కగా ఎప్పుడైనా టిఫిన్ చేసినా ఇడ్లీలో కానీ అట్లో కానీ చేసినప్పుడు కొద్దిగా గిన్నెలోకి యాడ్ చేసుకొని వాటర్ కలుపుకొని పలసనైనా చేసుకోవచ్చు, ఆ విధంగా అయినా వేసుకోవచ్చు అనమాట. ఇది వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారనిచ్చేదాకు పక్కన పెట్టేసి ఉంచుకోవాలి.
మామూలు మామూలుగా చేసే అల్లం పచ్చడి కన్నా కూడా మామిడి అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. మామిడి అల్లాన్ని బద్దలుగా కోసి ఉప్పులో కూడా ఊరబెడతారు, బాగుంటుంది. కానీ మామిడి అల్లం ఫ్రెష్గా ఉండాలి అంటే జనవరి ఫిబ్రవరి ఆ టైంలో పంట వస్తుంది అనుకుంటాండి. ఆ పం ఆ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. అయితే వేయించి పక్కన పెట్టేసిన తర్వాత తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. తాలింపు కూడా చల్లారిపోద్దని మిగతా నూనె కూడా యాడ్ చేసేసి దాంట్లో ఆవాలు జీలకర్ర తాలింపులు వేసేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కరివేపాకు ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని ఇలా చల్లారిపోద్ది పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఇందాక నానపెట్టిన చింతపండు ఉంది కదా, అదేం చేస్తానంటే మిక్సీ జార్లోకి యాడ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదే బౌల్లో ముందుగా వేయించి పెట్టిన అల్లం ముక్కలు కూడా చల్లారిపోయినాయి, అది కూడా గ్రైండ్ చేసేసుకొని అదే బౌల్లోకి అయితే నేను తీసేసుకున్నాను అనమాట. అయితే దీంట్లోకి అన్ని కొలతలతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా వేసేసిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్ కారం అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్ కారానికి ఒక గ్లాస్ ఉప్పు అయితే తీసుకోవాలి, కానీ కొద్దిగా తగ్గించుకోవాలి. ఇప్పుడు నేను గ్లాస్ చూపించాను కదా, అదే గ్లాస్ కారము కొద్దిగా తగ్గించి ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే కారం తీసుకున్నామో అదే గ్లాస్తో కొద్దిగా బెల్లాన్ని కూడా తీసుకోవాలన్నమాట. ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అంత క్వాంటిటీ తీసుకుని అవసరమైతే కొద్దిగా తగ్గించుకోవచ్చు. బెల్లాన్ని కూడా తీసుకుని ఆ బెల్లాన్ని మళ్ళీ మిక్సీలో వేసేసి ఇందాక మిక్స్ చేసిన మిక్సీ అదే పచ్చడి మొత్తం కూడా యాడ్ చేసేసి మొత్తాన్ని మిక్స్ చేసేసుకుంటున్నాను. అంటే తొందరగా కలిసిద్ది అని. ఒకసారి మళ్ళీ ఎలా అయినా చేత్తో కదిపిన మిక్సీలో కదిపింది మిక్సీలో మిక్స్ చేసింది ఇంకా చాలా ఎట్లయినా తేడా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఆ విధంగా అయితే కలిపేసుకొని తాలింపులు అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. నేనైతే ఇడ్లీ వేసానండి. ఇడ్లీ కూడా చాలా బాగా వచ్చింది. నేనేం చేస్తాను అనుకున్నారు, ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ, కొద్దిగా సగ్గు బియ్యం అయితే నానబెట్టాను. హోటల్లో ఇడ్లీ ఎలా వచ్చిందో సేమ్ అలాగే వచ్చింది. చాలా తెల్లగాను మెత్తగా వచ్చినాయి అనమాట. ఇడ్లీలు చాలా బాగా కుదిరినాయి, చాలా సాటిస్ఫైగా ఉంది నాకైతే. ఎందుకంటే సాంబార్ బాగా కుదిరింది. దాంట్లోకి ఎప్పటి నుంచో నేను మామిడి అల్లం చట్నీ చేసి పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. ఎలాగైతే చేసేసుకున్నాను. ఇడ్లీ అయితే ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, ఇంకా బాగా చేయాలి ఇంకా బాగా చేయాలి అని. కానీ ఎప్పటికైతే ట్రై చేయగా ట్రై చేయగా అవేసి ఇవేసి ఇవేసి ఎలా చేస్తే ఇంకా ఇడ్లీలు టేస్ట్గా వస్తాయి మెత్తగా వస్తాయి అని చేయగా ఎట్లా అయితే టేస్ట్ అయితే కుదిరింది. నేను ఫస్ట్ టైం వేయటం సగ్గుబియ్యం బాగుంది. అయితే ఏం చేస్తానంటే ఈలోపు ఇడ్లీలోకి ఎంత చట్నీ అయితే కావాలో కొద్దిగా గిన్నెలోకి అయితే తీసేసి కొద్దిగా వాటర్ వేసి కలిపేసి అయితే పక్కన పెట్టి ఉంచుకున్నాను. మిగతా చట్నీని ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, విడిగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. నాకు కొద్దిగా అంటే భయం అండి, ఏమైనా కొలతలు ఏమైనా తేడా వచ్చినాయేమోనని. ఈలోపు ఏం చేస్తానంటే ఇందాక గిన్నెలో అండి అదైతే ఇమేజ్ అయితే మిస్ అయిపోయింది. గిన్నెలో ఇది పోసాను కదా జున్నుగడ్డి లిక్విడ్, అదైతే గట్టి పడింది, చాలా బాగుంది. పిల్లలకి స్పూన్ వేసి ఇచ్చేసిన చక్కగా తినేస్తారు. అయితే ప్లేట్లో ముక్కలు కూడా కట్ చేసేసి ఎంతైతే రిలేటివ్స్ వస్తే వాళ్ళకి ఇచ్చా వాళ్ళకి పెట్టానండి. ఇంకా ముక్కలు మిగిలితే గిన్నెలోకి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అయితే కర్రీలోకి నేను క్యాప్సికమ్ కర్రీ అయితే చేసుకున్నాను. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. నేను క్యాప్సికమ్ కర్రీ అంటే మాకు చాలా ఇష్టం అనమాట. క్యాప్సికమ్ని ముక్కలుగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బాండీలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు దినుసులు కూడా యాడ్ చేసి వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకోవడమే. ఈ క్యాప్సికమ్ ముక్కలు వేగిన తర్వాత అంటే వేగాల్సిన ముందే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కానీ ఇవాళ మార్నింగ్ అండి మా రిలేటివ్స్ వచ్చారు. సెవెన్ మెంబర్స్కి అయితే నేను సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. కానీ చాలా బాగుందన్నారండి. ఇడ్లీ, సాంబారు, చట్నీ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎందుకంటే అలా చేసి పెట్టుకుంటే ఎవరైనా వెంటనే రిలేటివ్స్ వస్తారన్నా, మనకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేదు కానీ ఇంట్లో వాళ్ళకి మనకి హెల్త్ ఉన్నా బాగున్నా బాగోకపోయినా ఇంట్లో వాళ్ళకి మాత్రం మంచి టిఫిన్ చేసి పెట్టాలని ఎవరికి ఉండదు. అలా చేసి పెట్టాలని అనిపించినా ఎవరైనా జాబ్ హాలిడేస్ ఉన్నా కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా కుదిరినప్పుడు అలా చేసి పెట్టేసుకోవచ్చు. కానీ క్యాప్సికమ్ ముక్కలు అయితే వేగిపోయి లాస్ట్ దించే ముందు ఉప్పు కారం అయితే యాడ్ చేసేసి మిక్స్ చేసుకొని కాసేపు ఉంచే ఉంచేసి వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. క్యాప్సికమ్ కర్రీ చాలా బాగుంటుందండి ఈ విధంగా. అంటే క్యాప్సికమ్ టేస్ట్ అనేది తెలిసిద్ది, దాంట్లో ఏ వెజిటేబుల్ యాడ్ చేయకపోతే క్యాప్సికమ్ టేస్ట్ అనేది తెలిసిద్ది అనమాట. అయితే ఇప్పుడు నేను రై మధ్యాహ్నం లంచ్లోకి మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. ఒక ప్లేట్లోకి పెట్టేసి మామిడికాయలు అయితే కోసేసి సర్వ్ చేసేసాను అనమాట. అయితే ఈ మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలు ఉంటే ఇంకా అన్నం తినబుద్ధి అయిద్ది. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరొక వ్లాగ్తో అయితే మళ్ళీ కలుస్తాను. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఈ వ్లాగ్. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, bye.